రాజమహేంద్రవరం క్వారీ మార్కెట్ సెంటర్లో బీజేపీ పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోడీ అభివృద్ధిలో వైసీపీ అవినీతిలో ముందంజలో ఉన్నారని, రాష్ట్ర స్థాయిలో బీజేపీ సంస్థాగతంగా రెండు వేల మందికి పైగా అసెంబ్లీ అభ్యర్థులు, మరో వెయ్యి మందికి పైగా పార్లమెంట్ అభ్యర్థులు ఎన్నికల్లో పాల్గొనేందుకు సిద్ధంగా ఉండి రాష్ట్ర పార్టీకి అప్లై చేశారని, ఇది చాలా శుభ పరిణామమని అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచారంలో కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేసి మన అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుపొందేలా కృషి చేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
విధంగా పార్టీ మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈవేళ ఇరవై ఐదు పార్లమెంట్లో ఎన్నికల కార్యాలయం కార్యాలయాలను ప్రారంభిస్తున్నాం. మా పొత్తు నాలుగు కోట్ల మంది లబ్ధిదారులు ఈవేళ భారతీయ జనతా పార్టీ మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి లబ్ధిదారులు ఉన్నారు. మా పొత్తు ప్రజలతో, అలానే నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో కూడా కార్యాలయాలు ఓపెన్ చేయమంటం జరిగింది. పొత్తు అనేటువంటి విషయం మేము ముందు ప్రజల్లోకి వెళ్ళాలి. చాలామంది పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పొత్తులో ఉన్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారు అనేక మందిని పార్టీలో చేర్చుకుంటున్నారు. మేము కూడా పార్టీలో చేర్పించే కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. మాధవ్ గారితో, ఎమ్మెల్సీ మాధవ్ గారితో అనేక మంది పార్టీలో చేరుతున్నారు. అన్నిటికీ సిద్ధంగా సంక్షేమము, అభివృద్ధి అనేటువంటి ధ్యేయం ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రాష్ట్రంలో మాట్లాడడానికి హక్కున్న పార్టీ, ధైర్యం ఉన్న పార్టీ, దమ్మున్న పార్టీ, కమిట్మెంట్ ఉన్న పార్టీ ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే. మిగతా పార్టీలన్నీ కూడా యుద్ధాలు సిద్ధాలు తప్ప వాటిల్లో పసలేదనేటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. మా సంక్షేమం ఈవేళ జడివాన, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం కొసరి కొసరులు అంటే కిరాణా కొట్టుకెళ్తే కొసరేస్తూ ఉంటారు. మా సంక్షేమం జడివాన, ఆయన సంక్షేమం చిన్న తుఫాను, తుపర్లు మాత్రమే, అవి ఓన్లీ తుపర్లు మాత్రమే. ఆ విధంగా ఈవేళ ఒక దమ్ము ధైర్యంతో వెళ్ళే పార్టీ ఏకైక పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే. అందుకే ఇరవై ఐదు పార్లమెంట్లో ఆఫీసులు కార్యాలయాలు, నూట డెబ్బై ఐదులో అసెంబ్లీ కార్యాలయాలు, అదేవిధంగా ఈ పదిహేను వన్ పదిహేను వేల గ్రామాలకి ఈవేళ కార్యకర్తలు తరలి వెళ్ళి పోలింగ్ బూత్ దగ్గర నుంచి సంక్షేమాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందరినీ కూడా పార్టీలో చేర్చుకునేటువంటి కార్యక్రమాన్ని, అలానే ప్రజాపోరు అనేటువంటి కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నుంచి ముప్పై తేదీ లోపల ఇరవై వేల బహిరంగ సభలతో పెద్ద ఎత్తున ముందుకు పెడుతున్నాం. Thank you.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఏమున్నాయనేది మీరు ఆలోచించాలి. మాకు పార్టీ ఈ విధంగా చేయమని దిశానిర్దేశం చేసింది, దాని ప్రకారం మేము ముందుకు పెడుతున్నాం. ఇవన్నీ ఓపెన్ చేయమని నేను తీసుకున్న నిర్ణయం కాదు, కేంద్ర పార్టీ చెప్పినటువంటి ఆలోచన విధానం ప్రకారమే మేము పెడుతున్నాం. ఈ విషయాలు మీరు అడిగే విషయాల్ని మాది రాష్ట్ర పార్టీ కాదు, మాది కేంద్ర పార్టీ. ఏది అడిగినా కేంద్ర పెద్దలు మీరు అడగాలి. మమ్మల్ని మాత్రం ఈ విధంగా పనిచేయమన్నారు, ఈ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళమన్నారు, ఈ విధంగా కార్యాలయాన్ని ఓపెన్ చేయమన్నారు, ఈ విధంగా పదిహేను వేల గ్రామాలకు వెళ్ళమన్నారు, ఈ విధంగా ప్రజాపోరు చేయమన్నారు. ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మేము ముందుకు పెడతాం. ధన్యం. మేము ఈ విధంగా చేసుకుంటూ ముందుకు పెడతాం. ఆ ఒంటరి తొంటరి అనేది కేంద్రంలో అడగవలసినటువంటి ప్రశ్న, నన్ను కాదని మీ అందరికి కూడా సవినయంగా మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.